Hi, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. నా పేరు శ్రీదేవి. ఈ వీడియోలో స్వీట్ కార్న్ పులావ్ని అయితే చేయడం చూపిస్తున్నాను. క్విక్ లంచ్ బాక్స్ రెసిపీ అండి. మన ఇంట్లో కూరగాయలు లేకపోయినా అప్పటికప్పుడు చాలా క్విక్గా ఈ లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగే మనం హడావుడి పడకుండా చాలా ఈజీగా ఈ లంచ్ బాక్స్ రెసిపీని చేసి పెట్టేయచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ Subscribe చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము.
గిన్నెలోకి రెండు గ్లాసులు రైస్ వేసి రెండు సార్లు కడిగి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇవి మామూలు సోనా మసూరి రైస్ అండి. కుక్కర్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి చిన్న గరిటెతో నాలుగు గరిటెలు ఆయిల్ వేసి హోల్ బిర్యానీ మసాలాను వేసుకోవాలి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, సోంపు, దాల్చిన చెక్క, జాజికాయ వేసి మీడియం హీట్లో వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసిన రెండు ఉల్లిపాయలు, కట్ చేసిన ఐదు పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలను కూడా వేసి కట్ చేసిన టమాటో ఒకటి వేసి వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత one tablespoon salt, one tablespoon garam masala powder, one tablespoon biryani masala powder, half tablespoon కారం వేసి, ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెడు స్వీట్ కార్న్ వేసి ఒకసారి కలిపి నానబెట్టి ఉంచిన బియ్యాన్ని వేసి తడిపోయి అన్ని స్పైసెస్ బియ్యానికి పట్టేలా కలుపుకొని రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. అంటే గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు చొప్పున వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చి ప్రెజరంతా పోయిన తర్వాత మూత తీస్తున్నాను. ఇంతేనండి, గుమగుమలాడే స్వీట్ కార్న్ పులావ్ రెడీ. ఈ రెసిపీని లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా చేసి పెట్టేయచ్చు. ఇందులోకి సైడ్ డిష్ ఏమీ అవసరం లేదు, ఇలానే తినేయచ్చు. లేకపోతే పెరుగు చట్నీ చేసుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఏమీ కూరగాయలు లేనప్పుడు క్విక్గా చేసి బయటికి వెళ్ళే వారికి బాక్స్ పెట్టేయచ్చు. సో చూసారు కదా ఎంత సింపుల్గా చేయొచ్చో. కొత్తవారు కూడా ఈ స్వీట్ కార్న్ పులావ్ని చాలా ఈజీగా చేయగలుగుతారు.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే Subscribe చేసుకోండి. మన వీడియోని అందరూ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ ఇవ్వడం లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చారంటే ఈ వీడియో మరి కొంతమందికి వెళ్తుంది. So thanks for watching. Thank you.